Welcome to Just a Minute Jesus. యోహాను నాలుగు ఇరవై నాలుగు. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించవలెను. నిజమైన ఆరాధన అంటే సజీవ యాగముగా సమర్పణ చేయటం కానీ సమర్పించుకోవడం కానీ నిజమైన ఆరాధనగా చెప్పవచ్చు. అపోస్తలుడైన పౌలు తన జీవితాన్ని పానార్పణంగా దేవునికి అర్పించుకోవడం జరిగింది. అబ్రహాము కానీ యెఫ్తా కానీ తమ బిడ్డల్ని ఇవ్వటానికి ఏమాత్రం కూడా వెనకాడలేదు. అందును బట్టి వారు విశ్వాస వీరుల జాబితాలో వారు చేర్చబడటం జరిగింది. హన్నా కూడా తాను మొక్కుబడి మొక్కిన దాని ప్రకారం దేవుడు సమూయేలుని ఇచ్చినప్పుడు సమూయేలుని చిన్న వయసులోనే దేవునికి సజీవ యాగముగా దేవాదేవుని యొక్క సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకంగా ఆరాధన రూపంగా సమర్పణ చేయడం జరిగింది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు చనిపోవడానికి ముందు యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో మరియా అతి శ్రేష్టమైనటువంటి అత్తర్ను ఆయన పాదాలు పూసి తన తల వెంట్రుకతో గొప్ప ఆరాధన పూర్వకంగా దేవుని ఘనపరచడం జరిగింది. ఈ విధంగా దేవునికి సమర్పణ చేసుకున్నప్పుడు, దేవునికి ఇచ్చినప్పుడు మన జీవితాలు అద్భుతమైన ఆరాధన చేయగలము. ఆమేన్.